హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Ayaan vlogs my YouTube channel అండి. దూసుకొస్తున్న మోంతా తుఫాన్ అలాగే మోందా తుఫాన్ అని ప్రజలైతే భయపడిపోతున్నారండి. ప్రజలెవరూ భయపడాల్సిన అవసరం లేదండి. ప్రజల కోసం మన విజయవాడలోని వాంబై కాలనీలో పునరావాస కేంద్రాలైతే ఏర్పాటు చేశారండి. వంద పడకలు గల పునరావాస కేంద్రాలైతే ఏర్పాటు చేశారండి. దూసుకొస్తున్న తుఫాన్ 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 అని మనకి టీవీల్లో మోత మోగిచ్చేస్తున్నారండి. కానీ మనకైతే అంత ఎఫెక్ట్ అయితే ఉండదండి. మనకి గాలి వర్షము అలాగే ఉంటుందండి. భయపడాల్సిన అవసరం లేదండి. మన కోసం ప్రభుత్వం వారు మనమంటే వృద్ధులు, పిల్లలు, బాలింతలు, గర్భవతులు గర్భవతులు తొమ్మిదో నెల వాళ్ళు ఉంటే కనుక హాస్పిటల్లో జాయిన్ అయిపోమని చెప్పండి. భయపడాల్సిన అవసరం ఏమీ లేదండి. మనకి మన గవర్నమెంట్ వారు ఎన్నో మంచి ఏర్పాట్లు చేశారండి. మెడికల్ క్యాంప్ కూడా పెట్టారండి. ఉదయం ఎనిమిదింటి నుండి రాత్రి ఎనిమిదింటి వరకు మెడికల్ వాళ్ళు కూడా ఉంటారండి. ఈ పునరావాస కేంద్రాలలో మీరైతే భయపడాల్సిన అవసరం లేదండి. ఎన్నో పడకలు ఉన్నాయండి. వంద పడకలైతే ఇక్కడ ఉన్నాయండి. ఎవరు వృద్ధులు కానీ, పిల్లలు కానీ, గర్భవతులు కానీ, బాలింతలు కానీ ఈ మోంతా తుఫాన్కి భయపడాల్సిన అవసరం లేదండి. ఎవరు ప్రజలు భయభ్రాంతులైతే చెందవద్దండి. అప్రమత్తంగా ఉండాలని ఈ పడకలైతే ఇక్కడ ఏర్పాటైతే చేశారండి. ఈ పునరావాస కేంద్రాలలో భోజనము అన్ని వసతులు ఇక్కడైతే కల్పిస్తున్నారండి. ఎవరు భయపడవద్దండి. మనకి అంతగా తుఫాను ఉండదండి. మోంతా తుఫాన్ అని టీవీల్లో మోత అయితే మోగించేస్తున్నారండి. మనము అప్రమత్తంగా ఉండటం కోసం ప్రభుత్వం వారు ఇక్కడ మనకి పునరావాస కేంద్రాలను అయితే కల్పిస్తున్నారండి. ఎవరు భయపడాల్సిన అవసరం లేదండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు ప్రజలైతే భయపడాల్సిన అవసరం లేదండి. మనకైతే అంత ఎఫెక్టివ్ ఉండదు అని చెప్తున్నారండి. ఎవరు అసలు భయపడవద్దండి. మనకి ఉట్టి వర్షమే ఉంటుందండి. మనకి గవర్నమెంట్ వారైతే మంచి ఏర్పాట్లు అయితే చేశారండి. వసతి అలాగే భోజన ఏర్పాట్లు, టిఫిన్లు కూడా ఇక్కడ పెడుతున్నారండి. ఇక్కడైతే వంద పడకలైతే ఉన్నాయండి. ప్రజలైతే ఎవరు భయపడాల్సిన అవసరం లేదండి. అప్రమత్తంగా ఉండటం కోసం ప్రజలకు ముందస్తు జాగ్రత్తల కోసం ఇక్కడైతే ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి మన ప్రభుత్వం వారు. ఎవరు భయపడవద్దండి.
అత్యవసరమైతేనే బయటికి వెళదామండి. ప్రజలెవరూ భయపడాల్సిన అవసరం లేదండి. జాగ్రత్తగా ఉందామండి. బాయ్ అండి.